Hello friends, welcome to Laxmi magic. భూమి బాధని అర్థం చేసుకున్న చెర్రీ భూమి మెడలో తాళి కట్టబోతూ ఇక కట్టలేక జడ ఎత్తి పట్టుకున్న నక్షత్ర మెడలో తాళిని కట్టేస్తాడు. వదులు బావా వదులు, అసలు ఏం చేస్తున్నావు అని నక్షత్ర ఎంతలా విడిపించుకోవాలని చూసినా సరే చెర్రీ మాత్రం వదలకుండా అలాగే తాళి కడుతూ ఉంటాడు. ఇక చెర్రీ తన మెడలో తాళి కట్టేశాడేమో అనుకున్న భూమి కళ్ళు మూసుకొని తాళిని పట్టుకోవాలనుకుంటుంది. తాళి మెడలో కనపడకపోయేసరికి సడన్గా కళ్ళు తెరిచి పైకి చూడగానే చెర్రీ బలవంతంగా నక్షత్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. అందరూ కూడా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. గగన్, అపూర్వ, శరత్ చంద్ర, కృష్ణప్రసాద్ అందరూ అందరూ ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు తప్ప ఎవరికి కూడా ఆపే ఛాన్స్ దొరకదు. ఇక చెర్రీ తాళి కట్టిన తర్వాతే నక్షత్రని వదిలేస్తాడు. కళ్యాణ మండపంలో ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా, వచ్చిన జనాల మధ్యలో పరువు తీసుకోకుండా శరత్చంద్ర ఫ్యామిలీ ఇంటికి చేరుకుంటుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అపూర్వ ఒక దిక్కు, నక్షత్ర ఒక సోఫా సెట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఎంతలా ఏడుస్తుంది అంటే తన జీవితం మొత్తం నాశనం అయిపోయింది అన్నట్టుగా ఏడుస్తూనే ఉంటుంది. అది చూసి అపూర్వ తట్టుకోలేకపోతుంది. ఇక శరత్చంద్రని ఒక్కటే రెచ్చగొడుతూ ఉంటుంది. చూసావా బావా, చూసావా, ఇదంతా కూడా వీళ్ళ ప్లానే, అంతా చేసేసి ఏమీ ఎరగనట్టు ఎలాగా అలా గోడ దగ్గర నిలబడ్డాడో చూసావా, వాణ్ణి ఎలా బతకనిస్తాం బావా, వాణ్ణి ఎలాగైనా సరే చంపేసేయాలి. చంపు బావా, వాణ్ణి చంపేయి, వాణ్ణి చంపేస్తే కనీసం పరువు కోసం శరత్చంద్ర తన కూతురి భర్తనే చంపేశాడు అని నలుగురిలో మన పరువు మర్యాద నిలబడతాయి, చంపేసే బావా అని అపూర్వ కృష అపూర్వ శరత్చంద్రని రెచ్చగొడుతూ ఉంటుంది. ఈ మాటలు విన్న మీరా భయపడిపోయి, వదినా ప్లీజ్ వదినా, మీరు అలా మాట్లాడకండి, వాణ్ణి కూడా మీరే కదా పెంచారు, అలాంటి వాణ్ణి చంపేయమని మీరు చెప్పకండి, వాడు చేసింది తప్పే అని మీరా అంటూ ఉండగానే, ఆపు మీరా, ఇక నీ దొంగ నాటకాలన్నీ ఆపు, నీ ఏడుపులన్నీ ఆపు, జరిగిన నష్టం నీ కుటుంబానికి కాదు కదా, నా కుటుంబానికి, నా కూతురు నష్టపోయింది, ఆ చెర్రీని పెళ్లి చేసుకుని నా కూతురు తన జీవితాన్ని పోగొట్టుకుంది, ఎవరేం చెప్పినా సరే ఆ చెర్రిగాడు చచ్చే తీరాలి అని అపూర్వ రెచ్చగొడుతూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఎవ్వరూ కూడా శరత్చంద్రతో మాట్లాడే ధైర్యం చెయ్యరు. శరత్చంద్ర మాత్రం ఆలోచిస్తూ ఏడుస్తూ అలాగే చూస్తూ ఉంటాడు. ప్లీజ్ అన్నయ్య, నీ కాళ్ళు పట్టుకుంటానన్నయ్య, వాడు చేసింది తప్పే అన్నయ్య, ప్లీజ్ వదిన మాటలు నువ్వు వినకన్నయ్యా, నా కొడుకును ఏమీ చెయ్యొద్దన్నయ్యా, ప్లీజ్ అన్నయ్య అని మీరా బతిమిలాడుకుంటూ ఉంటుంది. బావా, ఇదంతా కూడా వీళ్ళంతా కలిసే నాటకం ఆడారు. భూమి పరువు పోయిందనే కదా మనం చెర్రీని భూమిని ఒకటి చేద్దామనుకున్నాము. ఆ గగన్ గాడు వీళ్ళని వదిలేస్తే ఆ పరువు నిలబెట్టుకోవడం కోసం, మన కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవడం కోసమే కదా చెర్రీకి భూమికి మనం పెళ్లి నిర్ణయించాం. కానీ ఈ చెర్రీగాడు ఏం చేశాడు? అక్కడ నక్షత్ర మెడలో తాళి కట్టాడు, అందరిలోనూ మన పరువు తీసేశాడు.
ఇక మన పరువు ఎలా నిలబడుతుంది బావా, నువ్వే చెప్పు. అది నిలబడాలి అంటే నీ కూతురు మొగుడు చచ్చిపోవాలి, అప్పుడే కదా నిలబడుతుంది అని అపూర్వ మాట్లాడుతూ ఉంటుంది. అంతలా అపూర్వ చెర్రీని చంపండి చంపండి అని అంటున్నా చెర్రీ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడడు. అలాగే గోడ దగ్గర స్తంభంలాగా నిలబడిపోయి అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కూడా ఆలోచిస్తూ ఉండడాన్ని గమనించి భూమి పైనుంచి వేగంగా కిందికి దిగుతుంది. అవునానా, చెర్రీ చేసింది తప్పే కదా, ఖచ్చితంగా చెర్రీని చంపేయాల్సిందే అని చెప్పేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావమ్మా భూమి అని మీరా భూమి దగ్గరికి వస్తుంది. నిజమే కదా అత్తయ్య, చెర్రీ నా మెడలో కట్టాల్సిన తాళిని నక్షత్ర మెడలో కట్టాడు, పరువు పోయింది కదా, మరి ఖచ్చితంగా చెర్రీని చంపేయాల్సిందే కదా అని అనేసరికి కృష్ణప్రసాద్ కూడా ఒక్క క్షణం అసలు ఏంటి ఇలా మాట్లాడుతుంది అని షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అందరూ రియాక్ట్ అవుతున్నా సరే చెర్రీ మాత్రం అస్సలు రియాక్ట్ కాడు. ఎలా నిలబడ్డాడో అలా నిలబడి ఉంటాడు. ఇక భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, నాన్న నిజమే కదా, మన పరువంతా పోయింది కదా, మరి అలాంటప్పుడు చెర్రీని చంపేయాలి కదా నాన్న, చంపేయి అని అంటూ ఉంటే లేదమ్మా అని అంటాడు శరత్చంద్ర. ఎందుకు నాన్న, గన్ను కావాలంటే నేనే తీసుకొచ్చి ఇస్తాను మీకు, వెంటనే కాల్చేశాడంటే చెర్రీ ఇక్కడే మన కండ్ల ముందే చచ్చిపోతాడు అని భూమి అంటూ ఉంటే, నాకు కూడా తనని చంపే అంత కోపం ఉందమ్మా, కానీ ఈ చేతుల మీద తనని పెంచాను కదా, అలాంటి వాణ్ణి చావు నేను కోరుకోలేను, నేను చంపలేనమ్మా అని శరత్చంద్ర కన్నీళ్లు పెట్టుకుంటాడు. అయితే ఏముందిలే నాన్న, నేను గన్ తెచ్చి అపూర్వ పిన్నికిస్తాను, పిన్ని కాల్చేస్తుంది, ఏదైతే ఏముంది, చెర్రీ చావడమే కదా మనకు కావలసింది అని భూమి మాట్లాడుతూ ఉంటే అపూర్వ కూడా అలాగే షాక్గా భూమిని చూస్తూ ఉంటుంది. నిజమే కదా పిన్ని నేను చెప్పేది, ఏముంది, నువ్వు గన్నుతో చెర్రీని కాల్చేస్తావు, ఆ తర్వాత ఏముంది, అందరూ చెర్రీ చనిపోయారని ఏడుస్తారు. పదో రోజు నక్షత్ర పుస్తెలు తెంచేసి తెల్లచీర కట్టుకొని మొండెమోపు మోస్తుంది, అంతే కదా, అంతకు మించి ఏముంది, విధవరాలవ్వడమే కదా జరిగేది అని భూమి అనేసరికి నక్షత్ర అపూర్వ ఇద్దరు ఒక్కసారిగా ఏ అంటూ భూమి మీదికి లేస్తారు. అదేంటి మీరిద్దరు అలా కోప్పడుతున్నారేంటి, తాళి కట్టిన వాడు చనిపోతే జరిగేది అదే కదా, ఖచ్చితంగా తాళిని తీసేస్తారు, తెల్ల చీర కట్టిస్తారు, ఏదీ తెలియనట్టు మీరిద్దరూ అలా షాక్ అవుతున్నారేంటి అని భూమి అడగగానే, వాడు కట్టిన తాళిని నేను తాళిలాగే చూడడం లేదు, అలాంటిది ఈ తాళికేమైనా విలువుందా, దీనికి కట్టిన వాడికి ఏమైనా విలువుందా, వాడు చచ్చినా వాడు ఏమైపోయినా నేను మాత్రం తెల్ల చీర కట్టుకోను, నాకు భర్త చనిపోయినట్టు కాదు అని నక్షత్ర తేల్చేసి చెప్తుంది.
నువ్వంటే చిన్నపిల్లవిలే నక్షత్ర, నీకిష్టం లేని పెళ్లి జరిగిందని అలా మాట్లాడుతున్నావు. కానీ మీ అమ్మకు అన్ని విషయాలు తెలుసు కదా. చెప్పు పిన్ని, నువ్వు చెప్పు. మొగుడు చనిపోతే కూతురు పుస్తలు తెంచేసి తెల్ల చీరే కదా కట్టిస్తారు, అది నిజమేనా కాదా అని అడిగేసరికి అపూర్వ ఏం మాట్లాడాలో తెలియక తలదించుకుంటుంది. ఇక శరత్చంద్ర కూడా ఆలోచిస్తూ ఉంటారు. నిజమే కదా నాన్న, మరి అలాంటిది నీ కూతురు తాళిని తెంచేస్తావా అంటూ భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. అపూర్వ కోపం తెచ్చుకొని, అలాంటి పనికి మాలిన వాడు నా కొడుకుకి మొగుడు ఎలా అవుతాడు? అస్సలు కాడు. వాడు కట్టిన తాళికి విలువ లేదు. అసలు మేము దాన్ని యాక్సెప్ట్ చెయ్యము. చెప్పు బావా, నువ్వు యాక్సెప్ట్ చెయ్యట్లేదని చెప్పు బావా అని అపూర్వ శరత్ చంద్రని ఫోర్స్ చేస్తూ ఉంటుంది. ఏంటి నాన్న, అది కూడా నీ మాటనేనా? చెప్పు, పిన్ని మాట నీ మాట ఒకటే అయితే నాకు చెప్పు. అంటే ఏ పనికి కొరగాని వాణ్ణి నాకిచ్చి పెండ్లి చేయాలి అనుకున్నావా? అంటే నన్ను ఎలాగో అలాగా తాళి కట్టించి పెండ్లి చేసేసి దూరం చేసుకోవాలి అనుకున్నావా? అంతేనే నాన్న? అంటే నీకు నా మీద ప్రేమ లేదా అని భూమి కోపంగా అడుగుతుంది. అది విన్న శరత్చంద్ర, ఎందుకమ్మా అలా నిష్ఠూరంగా మాట్లాడుతున్నావు? నిజం చెప్పాలి అంటే నక్షత్ర మీది కంటే కూడా నీ మీదే నాకు కాస్త ప్రేమ ఎక్కువ. నేను చూపేయడంలో కూడా నీ మీదే ప్రేమ ఎక్కువగా చూపిస్తున్నాను కదమ్మా, అలాంటిది అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు తల్లి అని శరత్చంద్ర అడుగుతారు. మరి నువ్వు చూపించే ప్రేమలో తేడా లేనప్పుడు నా మెడలో కట్టాల్సిన తాళిని చెర్రి నక్షత్ర మెడలో కట్టాడు అంటే తను నాకు నా నా తరపున అల్లుడు కావాల్సింది నక్షత్ర తరపున నీకు అల్లుడయ్యాడు. అలాంటప్పుడు చెర్రీని యాక్సెప్ట్ చేయడానికి పిన్ని ఎందుకంతలా అరుస్తుంది, ఎందుకంతలా గొంతు చించుకుంటుంది? నాకు భర్త అయితే మీ పరువు పోదు, కానీ నక్షత్రకు అతనే భర్త అయితే మీ పరువు పోతుందా? ఇదేం న్యాయం నానా? అంటే నన్ను వదిలించుకోవాలని చూసినట్టే కదా అని భూమి మళ్ళీ కోపంగా అడుగుతుంది. అలా మాట్లాడకమ్మా, నేను అలా అనుకోలేదు. చెర్రి మంచివాడే, వాడు ఎంతైనా నా చెల్లెలి భర్ నా చెల్లెలి కొడుకు అని శరత్చంద్ర అంటాడు. సరే నాన్న, నిజంగా నీకు అలాంటి ఉద్దేశమే ఉంటే కనుక చెర్రి నక్షత్రని పెళ్లి చేసుకోవడం న్యాయమే అని నువ్వు చెప్పాలి. ఈ పెళ్లి చెల్లుతుంది అని నువ్వు చెప్పాలి. ఈ పెళ్లిని నువ్వు అంగీకరించి తీరాలి అని భూమి కండిషన్ పెడుతుంది. అపూర్వ మాత్రం లేదు బావా, అలా కాదు, వాడు మన అమ్మాయికి తగడు, వద్దని చెప్పు బావా అని అంటూ ఉంటుంది. అంటే నీ కూతురికి తగని వాడు నాకు సరిపోతాడు అని చూసావా పిన్ని, మరి నాకెలా సెట్ చేశావు అని భూమి అపూర్వని కూడా క్వశ్చన్ చేస్తుంది. దాంతో అపూర్వకు మాట్లాడడానికి ఏమీ ఉండదు. ఇక అపూర్వ సైలెంట్ అయిపోతుంది. ఇక శరత్ చంద్ర కూతురి మాటలన్నీ విని, లేదమ్మా నాకు నీ మీద ప్రేమ ఉంది, నీకెలాగైతే అతను వరుడుగా సెలెక్ట్ చేశానో నా చిన్న కూతురికైనా సరే వాడు వరుడుగా సరిపోతాడు. కాకపోతే నిన్ను మోసం చేసి తన మెడలో కట్టాడన్న బాధ తప్ప నాకింకే బాధ లేదు. నేను చెర్రి నక్షత్ర పెండ్లిని అంగీకరిస్తున్నాను అని శరత్చంద్ర చెప్పగానే నక్షత్ర ఒక్కసారిగా కుమిలిపోతూ పైకి వెళ్ళిపోతుంది. అపూర్వ అందరూ కూడా షాక్ అయిపోతారు.
ఇక మీరా భూమి దగ్గరికి వచ్చి, నా కొడుకు ప్రాణాలని కాపాడావమ్మా, నా ఇంటి కోడలిగా కావలసిన నువ్వు నా మేనకోడలిగా నా కొడుకు ప్రాణాలు కాపాడావు, నీకు నేను రుణపడి ఉన్నాను భూమి అని మీరా తనకి కృతజ్ఞతలు చెప్తుంది. ఇక కృష్ణప్రసాద్ కొడుకు పెండ్లిని శరత్చంద్ర అంగీకరించడంతో వెళ్ళి కొడుకు భుజం మీద చెయ్యి వేస్తాడు. అప్పటి వరకు కూడా ఏదో లోకంలో ఉన్న చెర్రి తండ్రిని చూసి ఒక్కసారిగా గుండెలు పగిలేలా ఏడుస్తూ తండ్రిని వాటేసుకుంటాడు. ఇక గోరింటాకు నక్షత్రని ఓదారుద్దామని చెప్పి పైకి వెళ్తుంది. కానీ నక్షత్ర చాలా కోపంగా వెళ్ళిపో గోరింటాకు, నువ్వు నా దగ్గర ఉండకు అని అరుస్తూ ఉంటుంది. ఇక గోరింటాకు సరే ఈ విషయం ఏదో మీ అమ్మకే చెప్తాను అని అపూర్వ దగ్గరికి వెళ్తుంది. అపూర్వ కూడా ఆలోచిస్తూ ఉండడంతో, ఏంటమ్మాయి నువ్వు ఇలా చేశావు, అసలు శరత్చంద్ర గారితో నువ్వు మొత్తం మాట్లాడతావనుకున్నాను, ఈ పెండ్లిని నువ్వు రద్దు చేస్తావనుకున్నాను, అలా ఎలా ఊరుకున్నావమ్మాయి, ఎందుకు ఒప్పించలేదు అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, నేను ఒప్పించేదాన్నే, తిమ్మిని బమ్మి చేసో బమ్మిని తిమ్మి చేసో ఏదో రకంగా బావనోట ఈ పెండ్లి చెల్లదు అని అనిపించేదాన్నే పిన్ని, కాకపోతే నక్షత్ర గురించి ఆలోచించే నేను అదంతా చెయ్యలేదు. ఆ పిచ్చిది ఎప్పుడు చూసినా గగన్ గగన్ అంటూ ఉంటుంది. ఇక ఎక్కడైనా ఈ పెండ్లి జరగకపోతే గగన్ పేరును తీసుకొచ్చి బావ చేతిలో ఎక్కడ చస్తుందా అన్న భయంతో నేనే ఉండని కొన్ని రోజులు అని ఏమీ ఏమీ మాట్లాడకుండా అలా వదిలేశాను పిన్ని అని గోరింటాకు చెప్తూ ఉంటే, అమ్మో నీ మదిలో ఇంత ప్లాన్ ఉందా అమ్మా అని షాక్ అయిపోతుంది. సరే ఇప్పుడు నువ్వు మౌనంగా ఉన్నావు, మరి ఆ చెర్రిగాడు ఊరుకోడు కదా, నక్షత్రతో పెండ్లైపోయింది, మరి కాపురం చేస్తాను అంటే ఎలాగమ్మాయి అని అడుగుతుంది. వాడితో నా కూతురికి కాపురమా, అసలు ఆ పెండ్లే నాకు ఇష్టం లేదు అంటే ఇక నా కూతురు కాపురం చేస్తుందా, అసలు చెయ్యనిస్తానా? కొన్ని రోజులు అలా వాడుకొని ఆ తర్వాత ఆ గగన్కి ఎలాగైనా పులి స్టాప్ పెట్టి ఆ తర్వాత ఈ చెర్రీ సంగతి చూస్తాను, నక్షత్రకి నేను చూసిన మంచి అబ్బాయితో అప్పుడు పెండ్లి చేస్తాను అని అపూర్వ చెప్తూ ఉంటే గోరింటాకు సంతోషపడిపోతూ, నీ గురించి తెలియక నీ కూతురు అక్కడ ఏడ కాపురం చేయాల్సి వస్తుందో అని ఎక్కి ఎక్కి ఏడుస్తుందమ్మాయి, ఒక్కసారి వచ్చి ఆ సంగతి ఏదో చూడకూడదు అని అడిగేసరికి, సరే పదా పిన్ని పోదాం, కన్నాక తప్పుతుందా ఏంటి, మనమే కదా పట్టించుకోవాలి అని ఇద్దరూ కలిసి నక్షత్ర దగ్గరికి వెళ్తారు. ఇక గదిలో నక్షత్ర ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటే అపూర్వ గోరింటాకు ఇద్దరూ వెళ్ళి ఓదార్చాలని ప్రయత్నిస్తారు. అపూర్వ నక్షత్ర మీద చెయ్యి వేసి ఊరుకో అమ్మాయి అంటూ ఉండగానే నక్షత్ర ఆ చెయ్యిని తోసేసి, నువ్వు నా దగ్గరికి రాకు, నువ్విచ్చిన మాట ఏంటి, నువ్వు చేసిన పనేంటి, ఇదంతా ఏంటి, ఆ చెర్రీగాడు నాకు భర్తనా, అందరి ముందేమో ఒప్పుకొని ఇక్కడికొచ్చి నన్ను ఓదారుస్తావా అని కోప్పడుతూ ఉంటుంది.
నక్షత్ర, సిచ్యువేషన్ని అర్థం చేసుకో. అక్కడ నేను ఒప్పుకోవాల్సి వచ్చింది అంతే. కానీ ఆ చెర్రీగాడు నీ భర్త అని నేనేం ఒప్పుకోవడం లేదు కదా. నేను వాణ్ణి నిన్ను ఒక దగ్గర చూడలేను. కొన్ని రోజులు సైలెంట్గా ఉండు. మీ నాన్నకి ఏ అనుమానం రాకూడదు. లేదు అంటే అసలే ఆస్తి ఆ భూమి పేరు మీదే ఎక్కువ శాతం ఉంది. నువ్వు ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేసి మీ నాన్న దృష్టిలో చెడయ్యావు అంటే మాత్రం ఆస్తి మొత్తం ఆ భూమికే కట్టబెడతాడు. ఇప్పటికే ఆ భూమి మీద మీ నాన్న పంచప్రాణాలు పెట్టుకున్నాడు. అందుకే కొన్ని రోజులు నువ్వు కామ్గా ఉండి తను చెప్పినట్టు వింటున్నట్టుగా నటించమ్మా. నేను ఆ భూమికి గగన్కి ఎలా చెక్కు పెట్టాలో అలా పెడతాను, ప్లీజ్ అమ్మా అని కూతుర్ని బతిమలాడుకుంటుంది అపూర్వ. అంటే ఆస్తి కోసమని ఇప్పుడు నేను ఆ చెర్రీగాడిని భర్తగా ఒప్పుకోవాలా? చీ, వాణ్ణి తలుచుకుంటేనే కంపరంగా ఉంది. వాడితో నేను కాపురం ఎలా చేయాలమ్మా అని నక్షత్ర బాధపడుతూ అడిగితే, నిన్నెవడు చేయమంటున్నాడు? జస్ట్ అలా ఉండమని చెప్తున్నాను. కొన్ని రోజులు వెయిట్ చేయి, నీకు నేనున్నాను కదా, ప్రతిదీ నేను చూసుకుంటాను అని అపూర్వ కూతురికి హామీ ఇస్తుంది. మరి అపూర్వ తరువాతి ఎత్తుగడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.